Hello all, ఈరోజు టాపిక్ ఏంటంటే నాకు ఒంట్లో బాగాలేదనేసి మా వారు వంట చేస్తున్నారు. సో మీకు చూపిద్దామనేసి వీడియో చేస్తున్నాం. సో ఈరోజు కర్రీ స్పెషల్ ఏంటంటే మా వారి ఫేవరెట్ కర్రీ టమాటా ఎగ్ అన్నమాట. వీళ్ళు ఎప్పుడో ఒకసారి వంట చేసినా కూడా వంట చేసే హస్బెండ్ వృత్తే ఎలా అనిపిస్తుందంటే ఇట్లాంటి మంచి మొగుడుంటే ఏ పిల్లైనా మహారాణే అని అనిపిస్తుంది అన్నమాట. అయినా వైఫ్కి బాగాలేకపోతే హస్బెండ్ హెల్ప్ చేసిన తప్పేనండి బాబు. మారిపోయారు కొంగున కట్టేసుకుందనేసి మాట్లాడతారే, కానీ వాళ్ళు మారిన ఒక రెండు విషయాలు మాత్రం అన్నీ మాట్లాడతారు. వాళ్ళ కోసం కంప్లీట్గా అన్నీ వదిలేసి మారిన మన గురించి మాత్రం ఏం మాట్లాడరే. దీని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది అనుకుంటా. ఎందుకంటే తులసి వనంలో కలుపు మొక్కలు వస్తే వాటిని పీకేసుకుంటూ వెళ్తాం కానీ పెంచుకుంటూ వెళ్ళాం కదా. ఇట్లాంటి మనుషులు కూడా అంతే, వాళ్ళనే మాటని ఒక చెవిలో విని ఒక చెవిలో వదిలేసేయాలి. అప్పుడే మనం మనశ్శాంతిగా అండ్ హ్యాపీగా ఉంటాం. మనం హ్యాపీగా ఉండడమే కదా వాళ్ళకి చెప్పుతో కొట్టినట్టు ఉంటుంది. సో ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే మా వారి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో చూసేద్దామా. మొత్తానికి ఎసరైతే వచ్చేసింది. ఇంకా ఎగ్స్ కూడా కొట్టేస్తున్నారు మా వారు. నెక్స్ట్ ఏం చేస్తారంటే మూత పెట్టేశారనమాట. ఓకే, నెక్స్ట్ లాస్ట్లో ఫినిషింగ్ టచ్ కంపల్సరీ ఇవ్వాలి కాబట్టి లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లేశారు. నెక్స్ట్ ఆ కర్రీ ఎలా ఉందో దీన్ని చెప్పేద్దాం. ఓకే, అన్నం ఇంకా కర్రీ కూడా చాలా వేడిగా ఉంది. మా వారు ఎప్పుడైనా టమాటా కర్రీ వండినప్పుడు ఎగ్ని మొత్తం పగలగొట్టకుండా ఎగ్ ఎలా ఉందో అలానే ఉంచేస్తారు. సో నేను ఒక ఎగ్ని మొత్తం వేసుకున్నాను, ఇంకా గ్రేవీ కూడా వేసుకున్నాను. ఆకలి మీద దబ్బ దబ్బ కలిపేసరికి నా చెయ్యి కూడా కాలిపోయిందండి. నెక్స్ట్ టేస్ట్ విషయానికి వచ్చేస్తే చాలా బాగుంది. అమాస పున్నానికి వీళ్ళు వంట చేసా కూడా చాలా బాగా చేస్తారు. మనం పొగినా కూడా చెట్టు ఎక్కుతాను అనుకోండి. సో కర్రీ అయితే సూపర్గా ఉంది. కర్రీ మీకు కూడా ఈ వీడియో నచ్చితే నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.